చలికాలంలో దోమల బెడద పెరుగుతుంది. దీంతో మలేరియా, డెంగ్యూ వంటి ప్రమాదకరమైన వ్యాధులు వేధిస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మనం దోమల బెడదని నివారించుకోవటానికి కొన్ని చిట్కాలను అయితే తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి హెల్త్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Itlu mee Rk. నార్మల్గా వర్షాకాలంలో లేదా నీళ్లు నిల్వ ఉండే ప్రదేశాలలో దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. చెట్లు గుబురుగా ఉన్న ప్రదేశాలలో, చెత్త పేరుకుపోయిన ప్రదేశాలలో దోమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. వీటి కాటు వల్ల అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ప్రస్తుతం దోమల బెడద బాగా పెరిగింది. దీంతో చాలామంది వ్యాధుల బారిన పడుతున్నారు. కాబట్టి మన ఇంట్లో కొన్ని మొక్కలు వాడితే ఇంట్లో దోమల బెడద తగ్గుతుంది. అలాగే ఇంటి చుట్టూ దోమలు కూడా కనిపించవు. తులసి. బొటానికల్ సైన్స్ ప్రకారం దోమలు తగ్గించుకోవటానికి లేదా తొలగించుకోవటానికి మన ఇంట్లో కొన్ని మొక్కలని నాటుతాం. చాలామంది ప్రతి ఒక్కరి పెరట్లో తులసి మొక్క ఉంటుంది. తులసికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. మీ ఇంట్లో తులసి ఉంటే అది దోమలని దూరం చేస్తుంది. తులసి వాసన దోమలు ఇష్టపడవు. కాబట్టి అవి తులసి మొక్క చుట్టూ కూడా కనిపించవు. అందువల్ల తులసిని ఇంట్లో కానీ లేదా ఇంటి చుట్టూ ఎక్కువ పరిమాణంలో నాటుకోవాలి. గల్గోటా. దసరా, దీపావళి లాంటి పండగలు లేదా ఏదైనా శుభ సందర్భంలో గల్గోటా పువ్వును ఉపయోగిస్తారు. కలెందియులో ఒక క్రీమీ వికర్షకం. కాబట్టి ఈ మొక్కలు ఎక్కడ ఉన్నా ఆ చుట్టూ దోమల బెడద అనేది ఉండదు. పుదీనా. మహిళలు వంటగదిలో పుదీనాని ఉపయోగిస్తారు. అయితే మీ ఇంటి చుట్టూ పుదీనా మొక్కలు ఉంటే ఎంతో మేలు జరుగుతుంది. మనుషులు పుదీనా వాసనని ఇష్టపడతారు. కానీ కీటకాలు, దోమలు దాని సువాసనని ఇష్టపడవు. దీనివల్ల ఇంటి చుట్టూ పుదీనా చెట్లని నాటితే దోమలు ఇంట్లోకి రావు. సిట్రోనెల్లా గడ్డి. సిట్రోనెల్లా గడ్డి కూడా దోమలని నివారిస్తుంది. ఈ గడ్డి వాసన దోమలని దూరం చేస్తుంది. కాబట్టి మీ ఇంటి చుట్టూ సిట్రోనెల్లా గడ్డిని నాటుకోవాలి. ఈ చిట్కాలు కనుక మీరు పాటిస్తే దోమలు కాదు కదా, వాటి అమ్మమ్మలు కూడా మీ ఇంట్లోకి రాలేవు. అదేవిధంగా ఇంట్లో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీళ్ళ ట్యాంకులని బ్లీచింగ్ పౌడర్ వేసి శుభ్రం చేసుకోవాలి. మన ఇంటి పరిసర ప్రాంతాలలో చెత్త పేరుకుపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మురికి నీరు డ్రైనేజీల్లో జామ్ అవ్వకుండా చూసుకోవాలి. ఈ దోమల మీద మన ఛానల్లో ఇంతకు ముందు ఒక వీడియో చేశాను, దోమలు ఎవరిని ఎక్కువగా కుడతాయో తెలుసా అని. మీకు వీలుంటే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, దోమల మీద ఒక అభిప్రాయం వస్తుంది. సో ఫ్రెండ్స్, మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇటువంటి హెల్త్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.